బాలీవుడ్ సైఫ్ అలీఖాన్ ప్రాణాల్ని కాపాడిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ రాణాకు పంజాబీ గాయకుడు మికా సింగ్ లక్ష రూపాయల రివార్డు ప్రకటించారు. జనవరి పదహారున తన బాంద్రా ఇంటిలో దాడికి గురైన తర్వాత తీవ్ర గాయాలతో రక్తమోడుతున్న సైఫ్ను రాణా తన ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లాడు. పంజాబీ గాయకుడు తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఆటో డ్రైవర్ను ప్రశంసిస్తూ ఒక పోస్ట్ పెట్టారు. అతనికి ఒక లక్ష నజరానా ప్రకటించారు. భారత్కిష్టమైన సూపర్ స్టార్ను కాపాడినందుకు అతను కనీసం పదకొండు లక్షల రివార్డుకు అర్హుడని నేను గట్టిగా నమ్ముతున్నాను. అతని వీరోచిత చర్య నిజంగా అభినందనీయం. వీలైతే దయచేసి అతని కాంటాక్ట్ నెంబర్ చెప్పండి. నా తరపున అతనికి లక్ష రూపాయల బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను అని మికా సింగ్ తన పోస్టులో రాసుకొచ్చారు. కాగా సైఫ్ తాను డిశ్చార్జ్ అయ్యే ముందు ఆటో డ్రైవర్ను ఆసుపత్రిలో కలిశారు. రాణాను కౌగిలించుకుని ధన్యవాదాలు తెలిపారు. సైఫ్ తల్లి షర్మిలా ఠాకూర్ కూడా రాణాను ఆశీర్వదించారు. అలాగే అతనికి సైఫ్ యాభై వేలు ఇచ్చినట్లు సమాచారం. ఇక జనవరి పదహారున తన బాంద్రాలోని సద్గురు చరణ్ ఇంట్లో చోరీకి యత్నించిన సమయంలో సైఫ్ అలీఖాన్ను ఒక ఆగంతకుడు ఆరుసార్లు కత్తితో పొడిచిన విషయం తెలిసిందే. దాడి తర్వాత ఆయన తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఆటోలో లీలావతి ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యులు సైఫ్కు సర్జరీ చేశారు. ఐదు రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొంది ఆయన డిశ్చార్జ్ అయ్యారు. కాగా పోలీసులు జనవరి పంతొమ్మిదిన ముంబైలోని థానేలో ఈ దాడికి పాల్పడిన బంగ్లాదేశ్ వాసి మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షహజాద్ని అరెస్ట్ చేశారు. త్వరలోనే నిందితుడిని మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరిచారు. న్యాయస్థానం అతనికి ఐదు రోజుల పోలీస్ కస్టడీ విధించింది.